Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
పొత్తులు లేకుండా చంద్రబాబు వెళ్ళలేని పరిస్థితి అంటారా? ప్రస్తుతం మీకు ఎట్లా అనిపిస్తుంది? తప్పనిసరా పొత్తులు?
అయిపోయిందిగా, ఇంకా జనసేనతో పొత్తు అంటే అయిపోయింది కదా.
అంటే bjp తోటి
bjp తప్పనిసరి అంటే వాళ్ళ ఇష్టం. bjp ఈయనే ఉంది, ఈయనకి ఎప్పుడైనా అవసరమే. 18లోనే తప్పు చేశానని ఒప్పేసుకున్నాడు కదా. సో ఈయనకి ఎప్పుడైనా bjp తో ఉండటం అవసరమే. వాళ్ళకి ఏమంటారో చూడాలి. వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి ఇక్కడ ఏంటంటే కలిసి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇద్దరు ఎంపీలో నలుగురు ఎమ్మెల్యేలో రావటం వల్ల bjp కి పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు. ఎందుకు జగన్కి యాంటీ స్టాండ్ తీసుకోవాలి? జగన్ ఎలాగా మోడీకి బాగా పర్సనల్గా నా ఉద్దేశంలో అయితే జగను చంద్రబాబులో జగనే రావాలని మోడీ గారు కోరుకుంటారు.
ఎందుకు?
ఎందుకో మరి వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని బట్టి అలా అనిపిస్తుంది. ఎందుకన్నది మనం ఏం చెప్పగలం? జగన్ వస్తేనే మన రాజకీయ ఇంట్రెస్ట్లకి సేఫు అని మోడీ గారు చాలా, మోడీ ఇండివిజువల్గా bjp పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, ఇండివిజువల్గా మోడీ గారు మాత్రం జగన్నే ఇష్టపడతాడేమో అని నాకు వాళ్ళిద్దరూ ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చింది, ఇంటర్వ్యూలో వాళ్ళిద్దరూ ఫోటోలు చూస్తే అనిపించేది ఏంటంటే ఆయన కోరుకునేది జగన్నే కోరుకుంటున్నాడు. రీజన్స్ నాకు తెలియదు.
అంటే రెండో పార్టీ bjp ఇక్కడ అంటే ద్వితీయ ప్రత్యామ్నాయంగా ప్రథమ ప్రత్యామ్నాయంగా bjp ఎదుగుతుందని వాళ్ళు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తుండొచ్చా?
ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఎదగటానికి పూర్వం పార్టీని పెంచుకోవటం ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అలా ఏం లేదు. ఇప్పుడు జయలలితని చేసినట్టు చేయొచ్చు, లేదా ఠాకరే కొడుకుని చేసినట్టు చేయొచ్చు. వాళ్ళు ఎలా వీళ్ళకి ఏమీ లేకపోయినా అక్కడికి వచ్చిన అధికారంలోకి వచ్చిన వాడిని ఉన్నవాడిని దింపేసి రెండో వాడిని చేస్తారు. జయలలితను అలాగే జైలుకి పంపించారు, తప్పించేశారు. మొత్తం అసలు పార్టీ ఏమైందో తెలియదు. అక్కడ ఓటర్స్ ఉన్నారు, ఎందుకంటే నేను మెడ్రాస్ ఇన్ఛార్జ్గా ఉన్నాను చాలా కాలం. ఏఐఏడీఎంకే ఓటర్స్ అయితే కన్సిడరబుల్ పర్సంటేజ్ ఆఫ్ ఓటర్స్ ఉన్నారు, కానీ వాళ్ళకి నాయకత్వం లేకుండా అయిపోయింది. అలాగే అక్కడేమో ఉద్ధవ్ థాకరేగా అతని పేరు, కొడుకు బాల్ థాకరే కొడుకును కూడా అలాగే చేశారు కదా. వాళ్ళ సొంత పార్టీ అది, వాళ్ళ నాన్న పెట్టిన పార్టీ తీసి షిండే అని ఇంకో ఆయన తీసుకొచ్చారు. అలాగే వాళ్ళు అధికారాన్ని ఉపయోగించుకుని బలపడడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఎలక్షన్లోకి వెళ్ళి నెగ్గడం అది ఇలాంటి అందులో ఆంధ్రప్రదేశ్ లాంటి స్టేట్లో పెద్ద ప్రయత్నాలు ఏం చేయరు. అందరూ మనతో ఉన్నప్పుడు మనం మళ్ళీ ఎందుకు, ఎవడు ఎలక్ట్ అయితే వాడు పక్కా అగెనెస్ట్ bjp వాడైనా మనకే ఓటేస్తారు వీళ్ళు. ఎంపీలు అంతా మన చేతిలో ఉన్నప్పుడు.
అంటే వీళ్ళ పొత్తు bjp తో పొత్తు ఉంటుందని అందరూ అనుకుంటున్న తరుణంలో tdp నేతలు చెబుతున్నారు, janasena వాళ్ళు కూడా చెబుతున్న పరిస్థితి. అయితే bjp ఎందుకు ఇంకా tdp ని టెన్షన్ పెడుతుంది?
తెలియదు నాకు అంత డీప్గా bjp politics తెలియవు, బట్
అంటే ఒక సీనియర్ పొలిటీషియన్గా రెండు సార్లు
అవుతారేమో అనుకుంటున్నాను నేను, అవుతారేమో అనుకుంటున్నాను. అక్కడికి వచ్చి నేను నిజంగా నేనే bjp వాడిని, నా మాట అక్కడ ఎవరన్నా వినేవాడు ఉంటే bjp వాళ్ళు అటు చేరకుండా ఉండటమే మంచిది. వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసే 1% 2% వస్తాయి, 25 మంది వాళ్ళ వెనకాల వెళ్ళవలసిందే, ఎందుకు ఇటు అటు సైడ్ తీసుకోవటం అనే ఆలోచనే నేనైతే నా మాట వినేవాడు అంటే చెప్తున్నాను నేను. బట్ bjp వాళ్ళది టోటల్గా అసలు వాళ్ళ థింకింగ్ కానీ వాళ్ళ రాజకీయ స్ట్రాటజీ కానీ పూర్తిగా వేరు, మన అంచనాలకు అందదు, అది అసలు డెమోక్రటిక్గా కూడా ఉండదు. బట్ వాళ్ళు దానికి అథారిటీ వచ్చింది ఏంటంటే వాళ్ళు చేస్తున్నది హిందూ మత పరిరక్షణ కోసం, లేకపోతే హిందూ మతం ఉండదు అసలు, రేపు దీపావళి ఉండదు, హోలీ ఉండదు, ఈ ప్రచారం భయంకరంగా జరుగుతుంది. అసలు మనం ఏంటి, మన మూలాలు ఏంటి అన్నది చెప్పగలిగిన వాడే లేకుండా పోయాడు. చెప్పగలిగిన సత్తా ఉన్నవాడు కూడా మనకెందుకు లేండి అని ఊరుకుంటున్నాడు. ఆ కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఏదో గింజుకుని తిరుగుతున్నారు, ఇటు అటు తిరుగుతున్నారు, చెప్తున్నారు, కానీ ఎంచేతో ఆ వాయిస్ కరెక్ట్గా వెళ్ళట్లే. చూద్దాం.